యాష్వా మెస్సీ గారి దివ్యనామములో మరి శివాన్ మూడో నెల శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, గడిచిన నెలంతా మనందరినీ కాచి కాపాడి తన రెక్కల సాటును భద్రపరిచిన ఎలోహింకే మహిమ చెల్లిస్తూ తండ్రి యొక్క సన్నిధిలో ఈ దినం మరి నెలపొడుపు ఆరాధన అంతటిలో తండ్రి ఈ రాత్రి ఈ ప్రారంభ రాత్రి తండ్రి మహిమకరంగా జరిగినట్లుగా మనందరం కూడా ప్రార్థన చేద్దాం. గడిచిన రెండో నెలంతా కూడా ఎన్నో రకాలుగా ఎన్నో ఇబ్బందులు, భయంకరమైన పరిస్థితులు మనల్ని ఆవరించినప్పటికీ యావే తండ్రి మన కనికరించి కాపాడిన ఎలోహిమికి మహిమ చెల్లిస్తూ మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు మరో ఒక నూతన నెల శుభాలు తెలియపరుస్తూ ఈ మూడో నెల అంతా కూడా తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. ఒక పాట విందాం, తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం కలుగును. హల్లెలూయా. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన యావే నీకి స్తోత్రము. పగలు రేయి కను పాపవలే కాచిన యావే నీకి స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన యావే నీకి స్తోత్రము. పగలు రేయి కను పాపవలే కాచిన యావే నీకి స్తోత్రము. మము దాచిన యావే నీకి స్తోత్రము. కాపాడిన యావే నీకి స్తోత్రము. యావా నీకి స్తోత్రము. కరుణించిన యావే నీకి స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన యావే నీకి స్తోత్రము. గ్లోరీ. మందిరంలో ఉన్న వారందరూ కూడా మరి మూడో నెలంతా తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. హల్లెలూయా.
కలత చెందిన కష్టకాలమున కన్నా తండ్రివై నన్ను ఆదరించిన, కలుషము నాలో కానవచ్చిన, కాదనక నన్ను కరుణించిన. కలత చెందిన కష్టకాలమున కన్నా తండ్రివై నన్ను ఆదరించిన, కలుషము నాలో కానవచ్చిన, కాదనక నన్ను కరుణించిన, కరుణించిన యావే నీకే స్తోత్రము, కాపాడిన యావే నీకే స్తోత్రము, కరుణించిన యావే నీకే స్తోత్రము, కాపాడిన యావే నీకే స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన యావే నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే లోపములెన్నో దాగి ఉన్నను, దరిచేర్చి నన్ను నడిపించిన, అవిధేయతయే ఆవరించిన, దీవెనలెన్నో దయచేసిన. లోపములెన్నో దాగియున్నను, దరిచేరి నన్ను నడిపించిన, అవిధేయతయే ఆవరించిన, దీవెనలెన్నో దయచేసిన, దీవించిన యావే నీకి స్తోత్రము, దయచూపిన తండ్రి నీకి స్తోత్రము, దీవించిన యావే నీకి స్తోత్రము, దయచూపిన యావే నీకి స్తోత్రము. గడచిన కాలం కృపలో మమ్ము దాచిన యావే నీకు స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన యావే నీకు స్తోత్రము. మమ్ము దాచిన యావే నీకు స్తోత్రము. కాపాడిన యావే నీకు స్తోత్రము. కాచిన యావే నీకు స్తోత్రము. కాపాడిన యావే నీకు స్తోత్రము. హల్లెలూయా. చాలా శ్రేష్టమైన సమయంలోకి వచ్చేసాం. తండ్రి యొక్క సన్నిధిలో ఈ దినం యావే తండ్రి యొక్క వాగ్దానాలను ఈ నెల తండ్రి దీవించి ఆశీర్వదించి కృపలో బలపరిచి మనందరినీ కూడా తండ్రి యొక్క మహిమ కొరకు అనేక ప్రాంతాల్లో బావుగా వాడుకునుగాక. హల్లెలూయా. ఈ మూడో నెల ఆరో తారీఖు మరి పెంతెకోస్తు పండగ. దయచేసి ఈ మూడో నెల అంటేనే చాలా శ్రేష్ఠ శ్రేష్టమైనది, ఇలువైంది, ఘనమైంది, పవిత్రమైనది. కారణం ఏంటంటే ఈ మూడో నెలలో ప్రత్యేకత నిజంగా అద్భుతమైనది. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీద కుమ్మరించబడినట్టి రోజు, ధర్మశాస్త్రాన్ని మోషే ద్వారా సీనాయి పర్వతం మీద ఇచ్చినట్టి రోజు, నిజంగా పస్కా వెళ్ళినట్టి మరి యాభయో రోజు, ఏడేళ్ళు నలభై తొమ్మిది మీరు లెక్కించి యాభై రోజు పెంతెకోస్తు పండుగ చేయమని యావే తండ్రి వారు తెలియపరిచారు. అందును బట్టి మనమందరం కూడా ఈరోజు ఈ నెల పొడపు ప్రారంభమున ఒక శ్రేష్టమైన వాగ్దానాలు మనం నేర్చుకుందాం. మనము ఎవరి వలె నిరీక్ష లేని వారి వలె ఉండొద్దు, ఎవరి వలె మనం ఉండాలి అనే వాక్య వాక్యాన్ని వాగ్దానాలు మనం నేర్చుకుందాం. తండ్రికే మహిమ కలుగునుగాక. సహోదరులారా, తెస్సలోనిక పత్రిక మనకు తెలిసినట్టు అధ్యాయం నాలుగో అధ్యాయం పదమూడవ వచనం పద్నాలుగో వచనం చాలా విలువైన మాటలు రాయబడ్డవి. ఏంటి అంటే, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖించకూడదు. మీ నిమిత్తము నిజంగా నిద్రించుతున్నట్టు మీకు తెలియకుండా మీ నిమిత్తం నిద్రించుతున్న వారిని గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. ఎందుకనంటే ఇతరుల వల్లే మనం దుఃఖించవద్దు, ఇతరుల వల్లే మనం పాల్గొనవద్దు, ఇతరుల వల్లే మనం ఉండొద్దు. ఈ నెలలో యావే తండ్రి మనకు చేసిన ఉపకారాలు బట్టి, ఆయన ఇచ్చిన వాగ్దానాలు బట్టి వాటిని పట్టుకొని అబ్రహాం గారు విశ్వాసం తను ఎలాగైతే ఉన్నాడో, ఇప్పుడు మనము కూడా ఈ నెలలో, ఈ మూడు నెలలో మనం కూడా ఆయన వాగ్దానాలు పట్టుకొని ముందుకెళ్ళేవారమై ఉండాలి. ఇతరుల వల్లే మనం నిందించవద్దు, ఇతరుల వల్లే మనము ఏం చేయకూడదు అంటే వారు వలె దుఃఖించవద్దు. నిద్రించుతున్న మనం అందరం రెప్పపాటున రేపే లేపబడే రోజు రాబోతుంది. అది యావే తండ్రి యొక్క సన్నిధిలో. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఈరోజు ఈ వాక్యం ద్వారా నేర్చుకున్న అంశం ఏంటంటే, నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు దుఃఖించవద్దు, కానీ మీ నిమిత్తం నిద్రించుతున్న మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. వారిని గురించి మీరు చింతపడాల్సిన అవసరం లేదని ఈ లేఖనం ద్వారా ఈ నెలలో తెలియపరుస్తున్న తండ్రికి మహిమ కలుగును గాక. ఎనిమిదవ అధ్యాయం రోమపత్రిక తొమ్మిదవ వచనంలో, యావే ఆత్మ మీలో నివసించుతున్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. కనుక కనుక మరి ఎవడైనను మెస్సియ ఆత్మ లేనట్లయితే వాడు యావే మనుషుడు కాడు అని, యావే వాడు కాడని ఈ వాగ్దానం తెలియపరుస్తుంది. యాషువ మెస్సియ ఆత్మ లేకపోతే మీరు ఆయన పిల్లలు కారు అని యావే తండ్రి ఈ వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. ఎందుకంటే మనము ఆయన ఆత్మ పొందిన వారం కాబట్టి ఆత్మ మనలో లేకపోతే, ఆత్మ మనలో నివసించకపోతే ఆయన వారం కావు. ఎందుకంటే ఆత్మ కార్యాలు, ఆత్మ ఆత్మీయులు ఆత్మకార్యాలు చేస్తారు, శరీరులు శరీర కార్యాలు చేస్తారు. కాబట్టి మనం ఆత్మ సంబంధమైన కార్యాలు చేసే వ్యక్తులుగా, యావేను కనపరిచే వ్యక్తులుగా ఈ పోయిన నెలలో నిరీక్షణ లేక నిజంగా ఎన్నో కష్టాలు, బాధలు, ఇబ్బందులు కలిగి ఉండవచ్చు. కానీ ఈ దినము ఆయన నేర్పే పాఠాలు ఏంటంటే, ఆయన ఆత్మ మనలో ఉంది కాబట్టి మనము ఇతరుల వలె కాకుండా, వారి వల్ల దుఃఖించకుండా, వారి వల్ల మనం ఉండక ఆత్మ పని మీద ఆత్మ కార్యాలు చేసే, ఆత్మ ఫలములు ఫలించే వ్యక్తిగా ఉండాలి. శరీర కార్యాలు, ఆత్మ ఫలాలు గలతీ పత్రికలు మనకు తెలుసు కదా. కనుక ఆత్మ ఫలాలు ఫలించే వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రేమ, సాత్వికం, దీన మనసు ఇవన్నీ మనం ధరించుకున్న వారమే ఉండాలి. కనుక ఆత్మ ఫలాలు నిజంగా శరీరానికి శరీర కోరికలు తీసుకుని మీరు ఆత్మ సంబంధులు కాబట్టి, మీ దేహమే యావే ఇచ్చిన ఆలయం కాబట్టి, ఈ ఆలయంలో యావే నివసించాలని ఆయన ఇష్టపడుతున్నాడు కాబట్టి, ఆయన ఆత్మరూపిణిగా మనలో ఉన్నగా ఉన్నవాడు కనుక మనం ఆయనకి ఇష్టలుగా ఉందాము. తండ్రికి మహిమ కలుగుగాక. మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం ఆ నిజంగా రెండు మూడు వచనాలలో ఒక అద్భుతమైన మాట తెలియపరుస్తూ ఉంది.
Convert A I is the next step for voice answering services. Imagine an assistant that's always ready to take calls twenty-four seven, can schedule appointments, has up to health data, automated voice answering services.
కొండల తట్టు కొండలు పెగిలింపగలిగిన పరిపూర్ణమైన
Convert makes this a reality.
కొండలు పెగిలింపగ కొండలు పెగిలింపగలిగిన పరిపూర్ణ జ్ఞానం ఉండినను
To Radio Muda. Nine.
ఉండినను ప్రియులారా, కొండలు పెగిలింపగల పరిపూర్ణమైన జ్ఞానం ఉండినను విశ్వాసం గలవారమై ప్రేమ లేని వారమైతే వ్యర్థుడే అని రాయబడింది. ఈరోజు ప్రేమ కలిగిన వారుగా బ్రతకాలి. ఈ వారంలో ప్రేమ కలిగినంటే ఆయన ధర్మశాస్త్రాన్ని, ఆయన ఆజ్ఞలు పాటించే వారే ప్రేమ కలిగినట్టు వారు. తండ్రికే మహిమ కలుగును గాక. మన ప్రేమ నిష్కాపట్యం కలిగి పవిత్రమైన ప్రేమ కలిగిన వారుగా ఉండాలని లేఖనం తెలియపరుస్తూ ఉంది. కనుక ప్రేమ కలిగిన వారుగా మనం ఉండాలని, శరీర సంబంధులు కా కాదు కాబట్టి మనం అందరం కూడా కొండలు పెగిలింపగలిగిన పరిపూర్ణమైన విశ్వాసం మనలో ఉన్న, అంత జ్ఞానం ఉన్న ప్రేమ లేకపోతే వ్యర్థుడుగా మనం బ్రతుకుతామని పౌలు గారు చెప్పినట్టు మాట ద్వారా మనం నేర్చుకుంటున్నాం. పరమ తండ్రికి మహిమ కలుగును గాక. యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, ప్రాణము లేని శరీరం ఎలాగునో మృతమే మృతమే కదా. ప్రాణం లేని శరీరం ఎలాగ మృతమే, అది అటు ఇటు కదలదు కాబట్టి అలాగనే క్రియలు లేని విశ్వాసం కూడా అలాంటిది అని యాకోబు భక్తుడు సెలవిస్తున్నాడు. మీరు ప్రాణం ఉండి జీవించినా, ప్రాణం లేకుండా బ్రతికినా, ప్రాణంతో ఎలాగైతే జీవిస్తున్నారో వారందరూ కూడా తండ్రి యొక్క సన్నిధిలో ప్రాణంలో విశ్వాసం అనేది జీవం కలిగిందిగా మనం ఉండాలి. క్రియలు లేని విశ్వాసంగా మనం ఉంటే అది మృతము అని చెప్పి ఈ వాగ్దానం తెలియపరుస్తుంది. కాబట్టి ప్రతి వారు కూడా క్రియలు కలిగిన విశ్వాసం కలిగి జీవించాలని లేఖనాలు తెలియపరుస్తూ ఉన్నవి. అదే హెబ్రీ పత్రిక మూడో అధ్యాయ పన్నెండో వచనంలో, సహోదరులారా, జీవము కలిగినట్టు యావే యావేని విడిచి పోకుడి పోయినట్టుగాక జీవం కలిగినట్టి యావేను విడిచిపోయినట్టి విశ్వాసము లేని వారి దుష్ట హృదయము మీలో నివసించిన నివసించినదైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా మీరు చూసుకోండి. అవిశ్వాసం మీలో ఉండి విశ్వాసం లేని ఇతరుల వలె, నిరీక్షణ లేని ఇతరుల వలె అవిశ్వాసం మీలో ఉందో లేదో ఒక్కసారి మీరు పరిశీలన చేసుకున్నామని, దుష్టాత్మ మీలో దుష్ట హృదయం గలవారుగా ఉండక పరిశుద్ధమైన, శ్రేష్టమైన, స్వస్థమైన ఈరోజు మరి పవిత్రమైన ఆత్మ మనలో ఉండాలని మనం కోరుకొని ఆయన ఆత్మ మనలో నివసించాలని నెలకొల్పు రోజున మనం నేర్చుకోవాలి. మనము చచ్చిపోయిన శవం ఎలాగ ఉందో క్రియ లేకపోతే అలాగనే మనం విశ్వాసం కూడా, విశ్వాసం అన్నది బహుబలమైంది కనుక, ఘనమైంది కనుక విశ్వాసంలో మనం కట్టుకోవాలని లేఖనం సెలవిస్తూ ఉంది. మరి కొరింథీ పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం, కాబట్టి నేను గురి చూడని వాని వలె మరి పరుగెత్తట్లేదు, కానీ ఆ గురి చూడని వారి వలె పరుగెత్తట్లేదు, గురి కలిగిన వారుగా నేను ఉంటానని ఈ లేఖనం మరి యాకోబు పత్రిక ద్వారా మనం తెలుసుకున్నాం. కొరింథీ పత్రిక అపొస్తలుడైన పౌలు ద్వారా మనం నేర్చుకుంటున్నాం. ప్రియ సహోదరులారా, మనకు ఒక గురి ఉంది, ఒక నిరీక్షణ ఉంది, మనకు ఒక శక్తి కలిగినట్టి ఆత్మ నడిపించదని విశ్వాసంతో భక్తితో ప్రతి వారు కూడా ఆయన క్రియల మూలముగా జీవించినప్పుడు మనము ఆయన యొక్క నామాన్ని ధరించిన మనము స్వతంత్రులుగా ఆయన యొక్క సన్నిధిలో ఉంటామని లేఖనం ద్వారా తెలియపరుస్తూ ఈ వాగ్దానాలని నెలంతా కూడా మనందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. ఈ మూడో నెల సివాన్ అనే ఈ మూడో నెలలో ప్రవేశించాం కాబట్టి ఈ నెల పొడుపు ఆరాధనలో పాల్గొన్న గడిచిన నెలంతా మనం కాచి కాపాడి యావేకి మహిమ చెల్లిస్తూ అట్టి కృపాధన్యత మీ కుటుంబాల్లో ఈ నెలంతనైనా దీవించినట్లుగా ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి పరిశుద్ధుడా, ఈ నెల పొడుపు దినాల తండ్రి వాగ్దానాలన్నీ కూడా దీవించి ఆశీర్వదించి కృపతో నింపి బలపరిచి సహాయం చేయమని వారిని వారి పిల్లలను ఎక్కడైతే తండ్రి నెల పొడుపు ఆరాధన ఈ నెల ప్రారంభ దినాన జరిగినాయో వారిని అందరినీ ఆశీర్వదించి మేలుతో నింపి సహాయం చేయమని అది త్వరలో రానయ్యున్న యెషువా మెస్సీయ గారి నామం ద్వారా అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ షాలోమ్ అండి. మరొకసారి ఈ మూడో నెల శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. ఈ కార్యక్రమం గురించి అనేకులకు తెలియపరచండి. మంచి ఫలాలతో ఫలించిన వ్యక్తులుగా ఉండునుగాక.